బకాయిలు పేరుకుపోవడం, అన్ని ప్రాజెక్టులు కూడా రివర్స్ టెండరింగ్ పేరున స్తంభింపజేయడం ద్వారా నీటి పారుదల రంగం పతనమైంది. అదేవిధంగా ప్రభుత్వంకి వచ్చే పన్నులు దారి మళ్లించడం ద్వారా రాబోయే ఇరవై ఐదు సంవత్సరాల్లో
ఇప్పుడు మీ మీరు చెప్పేది ఎలా ఉందంటే ఈ ప్రభుత్వం అలా ఉందన్నట్టు చెప్తున్నారు. మీరు కరెక్ట్గా చెప్పండి.
అధ్యక్ష బడ్జెట్ అంశాలు అధ్యక్ష, ఇది
బడ్జెట్లో అదేముంది? నా
దయచేసి మీరు చదువుకోవాలి అధ్యక్ష. మీరు కూడా అంటే మిమ్మల్ని కా మీ చైర్ని ప్రశ్నించడం కాదు అధ్యక్ష, నేను లాయర్ అధ్యక్ష, చదువుతూ చదివాను నేను తెలుగు ఇంగ్లీష్ చదివి కాదు, మీరు చదువుకోవాలని చెప్తున్నారు అధ్యక్ష.
లాయర్కి బడ్జెట్కి సంబంధం లేదు.
మీరు చదువులేదనిపిస్తుంది అధ్యక్ష.
చార్టెడ్ అకౌంటెంట్ అయితే కొంచెం సంబంధం ఉంటుంది.
చదువు లేకుండా మీరు ఆ చైర్లో మమ్మల్ని కామెంట్ చేయడం కరెక్ట్ కాదు అధ్యక్ష.
కానీ మీరు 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 డిబేట్ అవుతున్నప్పుడు కామెంట్ చేస్తాం.
డిబేట్ లేదు అధ్యక్ష, తప్పిదాలు అధ్యక్ష. దీంట్లో ఏం తప్పు ఉంది అధ్యక్ష?
నా బడ్జెట్ మేము ముగించండి, ఇంకా మెంబర్స్ ఉన్నారు కదా.
అధ్యక్ష నేను ఐదు ఐదు నిమిషాలు నాకు ఇచ్చిన టైము చీఫ్ విప్ గారు ఐదు నిమిషాలు అధ్యక్ష.
మిని మినిస్టర్ గారు మినిస్టర్ గారు రిప్లై ఉంది,
నేను ఐదు ఐదు నిమిషాల్లో ఖచ్చితంగా ముగిస్తాను
మినిస్టర్ మినిస్టర్ గారు రిప్లై ఉంది. ఓకే ఓకే, కానీ కానివ్వండి కానీ ప్లీజ్ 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 కూర్చోండి. శ్రీనివాస్ గారు కూర్చోండి, చంద్రశేఖర్ రెడ్డి గారు కూర్చోండి, కూర్చోండి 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 కూర్చోండి.
అధ్యక్ష.
అరే కూర్చోండి అన్న.
వారు ఏదో కొంత వారికి అవకాశం వచ్చినప్పుడు మాట్లాడమనండి. వారికి అవకాశం వచ్చినప్పుడు మాట్లాడమనండి.
కానివ్వండి కానివ్వండి కానివ్వండి.
అధ్యక్ష ప్రభుత్వానికి వచ్చే పన్నులు దారి మళ్లించడం ద్వారా రాబోయే ఇరవై ఐదు సంవత్సరాల్లో భవిష్యత్ ఆదాయాన్ని కోల్పోవడం అనేది కూడా ఈరోజు ప్రధాన సమస్యగా మనం ఎదుర్కొంటున్నాం అధ్యక్ష.
రామారావు గారు మీరు కూర్చోండి, రామారావు గారు మీరు కూర్చోండి.
అదేవిధంగా ఇలాంటి పరిస్థితుల్లో కూటమి